Love Today, Return of Dragon మూవీలతో ప్రదీప్ రంగనాథన్ వరుస హిట్లు సొంతం చేసుకున్నాడు. ఎన్టీఆర్ మూవీకి పెట్టిన డ్రాగన్ టైటిల్నే వాడి వంద కోట్లు వెనకేసుకున్నాడు. కట్ చేస్తే ఇది బుల్లి డ్రాగన్ అని, అసలు డ్రాగన్ ఇంతకు ఇరవై రెట్లుంటుందని తేల్చాడు నిర్మాత. మైత్రి మూవీ మేకర్స్ కి ఎన్టీఆర్ డ్రాగన్ ప్రాజెక్ట్ ఎంత స్పెషల్ అయినా వాళ్లే తెలుగులో రిలీజ్ చేసిన రిటర్న్ ఆఫ్ డ్రాగన్ కూడా హిట్ అవ్వడంతో ఇప్పుడు ఈ పేరు సౌత్ మొత్తం మారుమోగుతోంది. కోలీవుడ్ లో ఎన్టీఆర్ డ్రాగన్ రిలీజ్ కి ముందే ఆ పేరు అక్కడ జనాల్లోకి దూసుకెళ్లింది. అయితే ఇది మంచి శకునమే అయినా అంతకు మించే శకునం డ్రాగన్ కి ఎదురవుతుంది. ఇప్పటి వరకు రిటర్న్ ఆఫ్ డ్రాగన్ గా ప్రదీప్ రంగనాథన్, డ్రాగన్ గా ఎన్టీఆర్ఏ ఈ పేరుతో మాస్ గేర్ మారుస్తున్నారు. అయితే మూడో డ్రాగన్ కూడా సీన్ లోకి వస్తోంది. అదే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ లో పూనకాలు తెప్పించేలా ఉంది. ఇంతకీ ఆ మూడో డ్రాగన్ ఎవరు? దాంతో మ్యాన్ ఆఫ్ మాసెస్ కాస్త డ్రాగన్ ఆఫ్ మాసెస్ గా ఎందుకు మారేలా ఉన్నాడు? Have a look.
Man of masses ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ డ్రాగన్. ఈ సినిమా షూటింగ్ ఆల్రెడీ మొదలైంది. ఎన్టీఆర్ వార్ టూ సాంగ్ షూటింగ్ని ఈ వారంలో పూర్తి చేసుకుని మంత్ ఎండ్ లేదంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి డ్రాగన్గా సెట్లో అడుగు పెట్టబోతున్నాడు. అయితే ఈ డ్రాగన్ రాకముందే మరో డ్రాగన్ కోలీవుడ్లో వంద కోట్లు కొల్లగొట్టింది. మూడో డ్రాగన్ కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ని ఫేస్ చేయబోతోంది. మొత్తంగా ఈ ఏడాది ఇండియాలో మూడు డ్రాగన్ల పేర్లు వినిపించడం కన్ఫామ్ అయింది. అందులో ఎన్టీఆర్కి ఏం మాత్రం డైరెక్ట్గా సంబంధం లేని డ్రాగన్ అంటే అది తమిళ movie Return of the Dragon. Mythri movie makers production నుంచి వచ్చిన ఈ మూవీ అవ్వడం, వంద కోట్ల వసూళ్ళు ఈ సినిమా రాబట్టడంతో ఇప్పుడు ఈ సినిమాతో తారక్కి లింకు సింక్ అయింది. ఎందుకంటే రిటర్న్ ఆఫ్ the dragon తీసింది ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ నిర్మించేది మైత్రి మూవీ మేకర్సే. సో ఒక డ్రాగన్ తమిళ తెలుగు మార్కెట్లలో హిట్ అయింది. ఇక ఈ బుల్లి డ్రాగన్ అటాక్ తర్వాత పెద్ద డ్రాగన్గా వచ్చే ఏడాది మీద దాడి చేయబోతున్నాడు తారక్. అదే హై వోల్టేజ్ కంటెంట్తో రాబోతోంది. ఇండియన్ సినిమాస్లో ఇంతవరకు ఎవరూ టచ్ చేయని చికెన్ నెక్ని టచ్ చేస్తోంది డ్రాగన్ మూవీ. ఇండియా, భూటాన్, చైనాకి కామన్గా కలిపే ప్రాంతమైన మన దేశీయ ప్రాంతం చికెన్ నెక్ ఏరియా. ఈ బ్యాక్డ్రాప్తో ఈ మూవీ రాబోతోందట. ఇండియన్ ఆర్మీ, చైనీస్ గ్యాంగ్స్టర్స్, ఈశాన్య రాష్ట్రాల్లో మాఫియా కలిపి ఈ సినిమాలో కనిపించబోతున్నారు. ఇలాంటి మూడు జోనర్లు కలిపి ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవ్వరూ సినిమా తీయలేదు. అందుకే ఈ డ్రాగన్ అంచనాలను మించే లెవెల్లో తీస్తున్నామన్న మైత్రి మూవీ మేకర్స్ అధినేతల మాటలు వైరల్ అయ్యాయి. అయితే ఇక్కడ కథలో మరో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మూడో డ్రాగన్ కూడా ఉండడం. దేవర్లోనే డ్యూయల్ రోల్ చేసిన తారక్ డ్రాగన్లో ఏకంగా మూడు పాత్రలు వేస్తున్నాడని ఎప్పటి నుంచో వినిపిస్తోంది. అయితే ఒక పాత్ర తండ్రి అయితే రెండు పాత్రలు మాత్రం కొడుకుల పాత్రలని ఇప్పుడు రివీల్ అయింది. సో ఇద్దరు డ్రాగన్లు కలిసి విలన్ల మీద ఫైట్ చేసే కాన్సెప్ట్ హాలీవుడ్ మూవీ నుంచి ప్రేరణగా తీసుకున్నారట. హాలీవుడ్ స్టార్ టామ్ హార్డీ తీసిన లెజెండ్ మూవీ పరంగా డ్రాగన్లో హీరో పాత్రలు ఉండబోతున్నాయి. ట్విన్ బ్రదర్స్ అయిన ఇద్దరు మాఫియా డాన్స్ ఎలా అపోనెంట్స్తో ఫైట్ చేశారో ఇందులో ఉంటుంది. పూర్తిగా గ్రే షేడ్స్ ఉండే పాత్రలవి. వాటినే ఆధారంగా డ్రాగన్లో ఇద్దరు ఎన్టీఆర్ పాత్రలు డిజైన్ చేసి దానికి ఇండో చైనా భూటాన్ కాన్సెప్ట్ని యాడ్ చేశాట ప్రశాంత్ నీల్. ప్రస్తుతానికి ఇండస్ట్రీ ఇంటర్నల్ టాక్తో ఈ విషయం కాస్త లీక్ అయింది. ఇదే నిజమైతే నిజంగానే కేజీఎఫ్, సలార్ని డ్రాగన్ మించే ఛాన్స్ ఉంది.